హాయ్ అండి, ఇవన్నీ unboxing వీడియో. ఇవన్నీ USA క్లయింట్ బుక్ చేసుకున్నారనమాట. శారీస్ అండ్ కుర్తీ సెట్స్ ఇవన్నీ నీట్గా stitching చేసి వాళ్ళకి అడ్రస్కి కొరియర్ చేయాలి. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈరోజు unboxing వీడియోస్ అని చెప్పాను కదా, ఇవి అయితే ప్యూర్ జార్జెట్ అండి, బనారస్లో చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ శారీ అంతా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ డాట్స్ తోటి అయితే వచ్చింది. శారీ అయితే నిజంగా లుక్ వైజ్ చాలా చాలా బాగుంది. ఇది purple sari and gold colour border అయితే వచ్చేసింది. బ్లౌజ్ పీస్ అయితే ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. దీనికి టాసల్స్ లాగా అది కూడా స్టిచ్ చేసి ఇచ్చేసారనమాట నీట్గా. క్వాలిటీ వైజ్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇంకా వీటన్నిటికీ నేను stitching చేసి వాళ్ళ అడ్రస్కి అయితే కొరియర్ చేయాలి. ఇలాంటి శారీసే బ్లాక్ ఇంకొక కలర్ కూడా తీసుకున్నారనమాట కస్టమరు. అవి కూడా ఒక షార్ట్ వీడియోలో అయితే నేను సెండ్ చేశాను. అంటే క్వాలిటీ బాగుంది అని అంటే నేను కంపల్సరీ ప్రిఫర్ చేస్తాను. క్వాలిటీ బాగాలేకపోతే బాగాలేదని చెప్తాను. అలాంటప్పుడే కదా మంచి రివ్యూస్ అయితే వస్తాయి అనుకుంటున్నాను. మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శారీ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఇప్పుడు రెడ్ కలర్ శారీ అనమాట. ఇది కూడా ప్యూర్ బనారస్ ముంగా సిల్క్ శారీ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి ఈ శారీస్ అన్నీ. చాలామంది అనుకుంటారు బనారస్లో కానీ లేదంటే ఏమన్నా పట్టులో వస్తే చాలా వెయిట్ ఉంటాయని. ఇప్పుడు వచ్చే శారీస్ అన్నీ మ్యాక్సిమం చాలా లైట్ వెయిట్లోనే వస్తున్నాయి, కానీ క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది. ఇది చూసారు కదా, బ్లౌజ్ పీస్కి అంతా హ్యాండ్ చాలా బాగా ఇచ్చేస్తున్నారు. ఇది కూడా నేను యుఎస్ కస్టమర్ క్లయింట్కి మనం stitching చేసి పంపించాలన్నమాట. ఇదంతా శారీ అయితే కట్ వర్క్ లాగా ఇచ్చేస్తున్నారు. ఇవన్నీ పీకో ఫాల్ అన్నీ చేయించేసి నీట్గా బ్లౌజ్ stitching చేసి పంపించాలి అన్నమాట. చూసారు కదా, రెడ్ కలర్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కలర్ నిజంగా చాలా చాలా బాగుంది. పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చింది. మనకి ముంగా సిల్క్ అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది అయితే సాఫ్ట్గా ఉంది. జార్జెట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, ఆ టూ వేరియేషన్స్ అయితే బాగున్నాయి. ఇదంతా మొత్తం జరీ అండి, ఎక్కడ ప్రింట్ అట్లా ఏం కాదు, లోపలంతా జరీతో వచ్చేసింది అనమాట. వీటి ప్రైజెస్, వీటి గురించి ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ శారీస్ ఎనీ టైం అవైలబుల్ కూడా ఉంటాయి. చూసారు కదా, ఇది మొత్తం ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంది. రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో శారీ అంతా స్కార్ఫ్ బోర్డర్ అంటారు కదా, అలా వచ్చేసింది. అంటే ఈ బోర్డర్ అంతా కట్ వర్క్ లాగా నీట్గా చాలా చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ నీట్గా stitching చేసి మనం కొరియర్ వేయడమే అనమాట. మెజర్మెంట్స్ తీసుకుంటాను. ఆన్లైన్ మెజర్మెంట్ కావాలంటే తీసుకుంటాను, లేదంటే బాడీ మెజర్మెంట్స్ మీరు సెండ్ చేసినా కూడా ఎలా కావాలంటే అలా డిజైన్ అయితే సెట్ చేసి నీట్గా అయితే ఇస్తాను. ఇది కొరియర్ వేసేటప్పుడు కూడా నేను ఒక వీడియో పెడతాను. ఇప్పుడు వచ్చేసి ఇవి కుర్తీ సెట్స్ అనమాట, 3 పీసెస్. ఇది నిజంగా చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది మనకి నెమలి పింఛం కలర్ అంటారు కదా, ఆ టైప్లో అసలు నిజంగా ఎంత బాగుందో. ఇది మొత్తం ఓవరాల్ థ్రెడ్ వర్క్తో వచ్చేసింది. ఇది కొంచెం కాస్ట్గా ఎక్కువగానే ఉందన్నమాట. ఇది కూడా USA క్లయింటే బుక్ చేస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ నేనే చెక్ చేస్తానండి. ఎందుకనంటే అక్కడ చెక్ చేసే వాళ్ళు లేరు, వాళ్ళు యూఎస్లోనే ఉన్నారు కాబట్టి, ఇక్కడ లేరు కాబట్టి నేను చెక్ చేసి వాళ్ళ అడ్రస్కి ఇస్తాను, వాళ్ళ రిలేటివ్స్ పంపిస్తారనమాట. ఇది చూసారు కదా, లైనింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కూడా సిల్క్ కాకుండా కాటన్నే ఇచ్చేస్తున్నారు. మళ్ళీ అవన్నీ లోపల ఓవర్లాక్ అంతా నీట్గా, ఇది బ్రాండెడ్ అనమాట. బ్రాండెడ్ అయితేనే నీట్గా ఇలా వస్తుంది, లేదు అని అంటే మామూలుగా స్టిచ్ చేసి అయితే పంపిస్తారు. ఇది 3 పీసెస్ సెట్, క్వాలిటీ నిజంగా ఆసమ్గా ఉంది. ఒకసారి ఓవరాల్గా చూడండి 3 పీసెస్ ఎలా వచ్చింది ఏంటి అని. మనకి ఇదంతా డిజైన్తో వచ్చింది, ఫ్లోరల్ డిజైన్ తోటి టాప్. దుప్పటా చూడండి కట్ వర్క్తో ఇచ్చేస్తున్నారు, వన్ సైడ్కి బాగుంటుంది అది. నెక్స్ట్ మనకి ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్లో ఇచ్చేస్తున్నారు, కొంచెం ప్లాజో సెమీ ప్లాజో లాగా ఉంటుంది కదా అలా ఇచ్చేసారు. ఇంకొకటి ఇది అన్బాక్సింగ్ వీడియో, ఇది కూడా కుర్తీ సెట్ అనమాట, 3 పీసెస్ కుర్తీ సెట్. ఇవన్నీ కూడా అన్బాక్సింగ్ చేసి నీట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి వాళ్ళ కొరియర్ వాళ్ళు అడిగిన టైంకి అయితే నేను కంపల్సరీ పంపిస్తాను. ఎక్కడ కూడా అస్సలు లేట్ అయితే చేయనండి. కొరియర్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఎవరికైనా కొరియర్ డీటెయిల్స్ కావాలన్నా కూడా, ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. చూసారు కదా, ఇది అయితే టిష్యూ అనమాట. మనకి ఎట్లా అంటే బెనారస్ టిష్యూ టైప్లో ఉంటుంది కదా అది అనమాట. ఇది కూడా మనకి రెడీమేడ్లోనే వస్తుంది, ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే ఏం రాలేదండి, నీట్గా చాలా బాగుంది. ఇది కూడా 3 పీసెస్ సెట్. ఇది కొంచెం లావెండర్ అండ్ గోల్డ్ టిష్యూ టైప్లో ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుంది. నెక్ ఇవన్నీ అయితే థ్రెడ్ వర్క్ ఫుల్గా, ఎక్కడ పెయింట్ అట్లా ఏం లేదు. ఇవి కొంచెం కాస్ట్లీనే, ఇవి మనకి బ్రాండెడ్లో వస్తాయండి. మనకి అది బ్రాండ్ నేమ్ కూడా ఏదో ఉందన్నమాట, ఆ బ్రాండ్లోనే వస్తుంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ ఏంటి అంటే చెప్పాను కదా, మనకి కట్స్ దగ్గర కూడా చూడండి బాల్స్ ఇచ్చేస్తున్నారు నీట్గా, చాలా బాగుంది. లైనింగ్ కూడా నీట్గా కాటన్ ఇచ్చారు. మ్యాక్సిమం కొంచెం క్వాలిటీ తక్కువ వాటికి సిల్క్ ఇస్తారు, కానీ ఇక్కడ నీట్గా కాటనే ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంటే మనకి సమ్మర్కైనా లేదంటే వింటర్కైనా ఎప్పుడైనా కూడా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ వీటికి ట్యాక్స్ వస్తాయి కదండి, అవన్నీ కూడా కట్ చేసేసేయాలి కొరియర్ వేసేటప్పుడు, అవేమి ఉండకూడదు అనమాట. ఓవరాల్గా వీడియో అయితే ఇదండి, మొత్తం అన్బాక్సింగ్ వీడియోస్. ఇవన్నీ కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజెస్ ఉంటాయండి. మనకి బ్రాండెడ్లో కూడా బిగ్ సైజ్ కూడా ఉంటాయన్నమాట. అంటే 46, 48, ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కంపల్సరీ నేను లింక్ అయితే ఇస్తాను. చూసారు కదండి, ఇవన్నీ అన్బాక్సింగ్ వీడియోస్ అనమాట. మీకు ఏ కలెక్షన్ బాగుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి మొత్తం మన పేజ్లో కూడా నేను సెండ్ చేశాను అనమాట. కలెక్షన్ చాలా ఉంటుంది. SBKV fashion కొట్టండి, ఫేస్బుక్లో ఉంటుంది. ఇంకా ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.